ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల ఇరవై ఆరవ భాగం. ఇప్పుడు నానాత్వం అనేక నానాత్వం అంటే అనేకత్వం అని కూడా అనొచ్చు మనం. నానాత్వం అన్న ప్రశ్న కనుక ఉదయిస్తే ఈ అనేకత్వం, ఈ నానాత్వం ఎక్కడ ఉంది అంటే వస్తువులో లేదు. అంటే వస్తువు అంటే ఏంది? సచ్చిదానంద పరమాత్మ. వస్తువు అంటే ఇక్కడ వస్తువు థింగ్ అని కాదు, వస్తువు అంటే పరమాత్మ. పరమాత్మని ఇప్పుడు ఉన్న సామాన్యాన్ని వస్తువు అంటున్నాం. లోపల విశేషాల్లో ఉన్నటువంటి సామాన్యం ఏదైతే ఉందో సచ్చిదానంద పరమాత్మ స్వరూపం ఏదో దాన్ని వస్తువు అని మనం అర్థం చేసుకోవాలి. ఆ సామాన్యంలో వస్తువులో లేదంట, పరమాత్మలో లేదట. ఈ నానాత్వం అనేకత్వం అనేది వస్తువులో లేదట. yoga vasistam ఏం చెప్తోందంటే ఎక్కడుంది మరి ఈ నానాత్వము, ఈ అనేకత్వము అంటే yoga vasistam ఏమంటుందంటే కలనలో ఉన్నది అంటున్నాడు. కలన, కలన అంటే కల్పన, కలన అంటే మీనింగ్ కల్పన. కల్పనలోనే ఉంది నానాత్వం, అర్థమైంది? అంతేగాని వస్తువులో లేదు. ఇప్పుడు మామూలుగా జలాశయాలు అనేకమైనటువంటి జ జలాశయ జలాశయాలు అంటే ఏంటి? నీటితో కూడిన సరస్సులు, నదులు ఇవి ఉన్నాయి అనుకుందాం. అనేకమైన జలాశయాలు పెద్ద పెద్ద ఉన్నాయి. అటన్నింటిలో ఉన్నటువంటి ఏ ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా జలాశయాల్లో ఉన్నటువంటి నీరు ఒకటే, జలం కంటే అక్కడ వేరేదేది లేదు. కాబట్టి అలాగే ఈ ఉన్నది ఒక దాంట్లోనే ఈ రకమైనటువంటి కల్పనలన్నీ అనేకత్వం అంతా కనపడుతుంది. దీనిని గన నీవు గన నిశ్చయం చేసుకుంటే నువ్వు ముక్తుడివి రామా. అంటే ఉన్నది ఒకటే, ఆ ఒక్క దాంట్లోంచే రకరకాల కలనలు కల్పనల రూపంలో అనేకం కనపడుతుంది, ఏకంలో అనేకం కనపడుతుంది. ఈ విషయం చక్కగా నువ్వు విచారణ చేసి అర్థం చేసుకోవయ్యా, అప్పుడు నువ్వు ముక్తుడివే అంటున్నాడు. ఇటువంటి విచారణని పూర్వము ఒక విద్వాంసుడైనటువంటి ఆ ఆయన పేరు వీతహవ్యుడు అనేటువంటి జ్ఞాని ఈ రకమైనటువంటి విచారణ చేశాడు. ఆయన ఎలా విచారణ చేశాడో నేను నీకు ఆత్మకుడైనటువంటి అతను ఎలా విచారణ చేశాడో ఆ తత్వాన్ని అతను నా అతను వశిష్ఠ మహర్షి వింధ్యగిరిపై చెప్పాడట. నాకు చెప్పినట్టు తను స్వయంగా ఆ వీతహవ్యుడు ఈ ఎలాగా ఏకములో అనేకత్వం ఎలా కనపడుతోంది అన్న విషయాన్ని నాకు స్వయంగా తను చెప్పున్నాడు. దాన్ని నీకు నేను ఇప్పుడు వివరిస్తాను. నీవు ఆ దృష్టిని అవలంబించి నువ్వు కూడా విచారణశీలమైనటువంటి బుద్ధితో సంసార సాగరాన్ని దాటి తరించగలవు రామా. ఇప్పుడు నేను నీకు అతను ఏ విధంగా విచారణ చేశాడో ఆ విచారణ విధానాన్ని మీకు చెప్తాను నేను అంటున్నారు వశిష్ఠ మహర్షి. చెప్పాను కదా, ఏ ఎవరైనా సరే విచారణ ఎందుకు చెప్తున్నారు అంటే అలా విచారణ మీరు చెయ్యండి అని చెప్పడానికి మహర్షి ఇలా ఒక్కొక్క క్యారెక్టర్ని ఉపాధిగా చేసుకుని మనకి ఆ బోధ చేస్తూ ఉన్నారు ఈ వశిష్ఠ yoga vasistam మొత్తం మీద కూడాను. అంటున్నారు వశిష్ఠుడు, రామా విను, ఈ వీతహవ్యుడు అనేటువంటి ముని ఉండేవాడు, ఇతను మహా తేజోవంతుడైన వాడు. సూర్యుడు ఎలాగైతే మేరు పర్వత గుహలో పరిభ్రమించినట్లు సమాధి కొరక ఇతను వింధ్య పర్వత గృహల్లో తగిన ప్రదేశాన్ని అన్వేషిస్తూ అడవిలో తిరిగి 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 అన్వేషణ కొనసాగించాడనమాట. ఎందుకని ఈ సంసారం పట్ల, లోక వ్యవహారాల పట్ల అతను పూర్తిగా విరక్తి చెందాడు. అన్నిటినీ పరిత్యజించేసి వదిలేశాడు. పర్ణశాల ఒకటి ఆ వింధ్య పర్వత గుహల్లో ప్రవేశించి ఒక పర్ణశాలని అక్కడ పర్ణశాలలో ప్రవేశించి అక్కడ పరిశుద్ధమైనటువంటి జింక చర్మాన్ని పరిచి ఒక ఆసనాన్ని ఏర్పరచుకొని వాన కురిసిన తర్వాత మేఘం ఎలా ప్రశాంతంగా కొండపై విశ్రమిస్తుందో అలాగా ఈయన అక్కడ విశ్రమించాడట. మనసును చక్కగా నిరోధించాడట. బాహ్యం లో ఉన్నటువంటి, లోపల ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా పూర్తిగా త్యజించేశాడంట. పరిశుద్ధమైనటువంటి మనసుతో విచారణ అలాగా చేయడం ప్రారంభించాడు. విచారణే దేనికైనా ఈ యొక్క సంసారము మాయా యొక్క తొలగాలంటే కేవలం విచారణే మార్గం. ఆ భ్రాంతి తొలగాలంటే, బంధం తొలగాలంటే మరొక మార్గమే లేదు, విచారణే మార్గము. కాబట్టి ఇతను విచారణ ప్రారంభించాడనమాట. ఏమో ఎలా ఉంది ఆయన విచారణ అంటే అనుకుంటున్నాడు, అవురా చంచలమైనటువంటి ఈ మనస్సు ఎలా ఉంది, ఇది నిగ్రహానికి వీలు కావటం లేదే, ఇది ఎలా ఉంది, ఇది అలల్లో ఆకులు ఎండుటాకులు, ఆ సముద్రపు అలల్లో లేకపోతే నది అలల్లో ఆకులు ఎండుటాకులు ఉన్నప్పుడు అవి పైకి కిందికి పైకి కిందికి ఎడతెక్కకుండా కొట్టు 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 తిరుగుతుంటాయి. మనం కూడా చూస్తుంటాం. ఆ తరంగాలతో పాటు ఆకులు పైకి లేస్తుంది, మళ్ళీ కింద పడుతుంది, మళ్ళీ పైకి లేస్తుంది, స్థిరత్వం లేకుండా అలాగా తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనసుకు కూడా, నా మనసు కూడాను స్థిరత్వం లేకుండా ఉండిపోతుంది. మనసుకు కూడాను అలల్లో పడ్డ ఆకులాగా ఇది స్థిరత్వాన్ని లేకుండా ఉందే.
ఈ మనసు ఏదైనా ఒక వస్తువుపై మనసు పెట్టామనుకో, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక వైపు పరిగిస్తుంది. ఘటం మీద పెట్టామనుకో, ఘటం నుంచి పటం మీద పడుతుంది. పటం అంటే వస్త్రం అన్నమాట. పటం మీద పడుతుంది. సరే, ఏదో దీన్ని చూస్తుంది కదా అంటే మళ్ళీ వెంటనే ఇంకొక దగ్గరికి పరి పారిపోతుంది, పరిగిస్తుంది, ఇంకొక వస్తువుపై పరిగెత్తుంది. ఇలా ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి, ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి, ఒక ఒక పదార్థం నుంచి ఒక విషయం గురి మీద నుంచి మరొక విషయానికి, ఒక పదార్థం నుంచి మరొక పదార్థానికి, ఈ విధంగా ఇది పరుగులు తీస్తూ ఉంటుంది. ఒక పదార్థం నుండి మరో పదార్థం పైకి దూసుకుని పోతూ ఉంది. ఎలా ఉంది పోవడం అంటే, ఒక కోతి ఉంది, చంచలమైన కోతి ఒక చెట్టు కొమ్మ నుంచి మరొక చెట్టు కొమ్మ మీదకి ఎలా దూకి దూకి పరిగిస్తుందో అలాగా పరిగిస్తోంది ఇది. పిల్లవాళ్ళు బంతిని కాలుతో తంటారు, ఫుట్బాల్ కాలుతో తన్నిన బంతిలాగా ఈ మనస్సు అటు ఇటు అటు ఇటు అటు ఇటు నాట్యం చేస్తుంది. మనం కావాలని దేని నుండి మరల్చినా మళ్ళీ మళ్ళీ దాని మీద దాని వైపుకే పిచ్చి దానిలాగా పరుగులు తీస్తుంది. ఘటం నుండి పటానికి, పటం నుండి శకటానికి. ఇది అంటే ఘటము పటం శకటం అంటే ఒక వస్తువు నుంచి మరొక వస్తువుకి, మరొక వస్తువు నుంచి మరొక వస్తువుకి అని చెప్పడం అన్నమాట. ఇలా పరిగిస్తోంది ఇది. ఇట్లా ఉంది దీని పరిస్థితి, ఈ మనసు పరిస్థితి. సరే, మనసు పరిస్థితి ఇలా ఉందన్నామా, దీని కంట్రోల్లో గుండాలు ఉన్నారు, ఐదు మంది గుండ్రాలు. గుండాలు ఎవరు ఎవరు వాళ్ళు అంటే జ్ఞానేంద్రియాలు. ఇవి జ్ఞానేంద్రియాలు ఐదు ద్వారాలు. ఈ గేట్ల ద్వారా ఈ మనసు బయటకి పరిగెత్తిపోతుంది. ఈ కన్ను, ముక్కు, చెవి, నాలుక, అదే స్పర్శేంద్రియం, వీటి ద్వారా ఈ మనసు నిరంతరం బయటికి పరుగులు తీస్తుంది. ఆ సరే సరే నువ్వు కాసేపు పక్కనుండు, ఇప్పుడు ఈ ఈ ఇంద్రియాలను గురించి కాసేపు మనం నేను విచారిద్దాం అనుకుంటున్నాడు. ఇంద్రి ఇంద్రియాల వైపు వెళ్తున్నాడు అనమాట. సముద్రంలో అలల్లాగా చపలంగా ఉన్నాయి ఈ ఇంద్రియాలు. అడుగుతున్నాడు, ప్రశ్న వేస్తున్నాడా ఇంద్రియాలకి. ఇదంతా కాన్వర్జేషన్, ఆ ఇంద్రియాలతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది ఇక్కడ అనమాట. ఏమి నిర్వికల్ప సమాధ సమాధిని మీరు పొందలేరా? ఆత్మదర్శనానికి మీరు చేయలేరా? ఏ ఈ ఈ ఆత్మదర్శనం చేసేటువంటి సమయం కూడా మీకు లేదా అని ప్రశ్నిస్తున్నాడు ఇంద్రియాల్ని. ఎందుకు మీరు అనర్థహేతువైనటువంటి చపలత్వానికి లోనై పరుగు పరుగులు తీస్తున్నారు? మీరే కదా జీవుడికి లెక్కడలేని దుఃఖాన్ని తెప్పించి పెడుతున్నది. ప్రాపంచిక విషయాలన్నిటినీ ఆ చెత్తనంతా తీసుకొచ్చి లోపల పడేస్తుంది మీరే కదా. గేట్ వేస్ ఇవి, ఐదు గేట్ వేస్. అనర్థహేతువైనటువంటి చపలత్వానికి కారణం మీరే. మీరు ఈ చపలత్వాన్ని వీడండి దయచేసి అంటున్నాడు.
ఒక్కసారి గుర్తుంచుకోండి, మీరు చేసేటువంటి చపల చిత్త పనుల వల్ల పూర్వం మీరు ఎన్నెన్ని దుఃఖాలు పడ్డారో. దుఃఖాలు అది పడవలే, ఇంద్రియాలకు దుఃఖం ఉండదు, మనసుకు సుఖ దుఃఖాలు, మనోధర్మాలు, జీవుడి ధర్మాలు. ఈ జీవుడికి ఎన్ని దుఃఖాలను తెచ్చిపెట్టారో ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి ఇంద్రియాలారా. మనసుకు ద్వారాలైపోయారే మీరు. ఆ ద్వారాల ద్వారా పరిగెత్తుతోందే మనసు, పోయి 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 ఆ పదార్థ విషయాల మీద పడుతోంది. మీరు జడాలు, జడ స్వరూపులు, జడ పదార్థాలు మీరు. అసలు అసలు మాకే నాకు బుద్ధి లేదు. జడాలైనటువంటి మీ మీ పట్ల అసలు మీతో మాట్లాడాల్సిన పని కూడా కరెక్ట్ కాదంటున్నాడు ఇక్కడ అనమాట. ఆసక్తి వ్యర్థము అంటున్నాడు. అంతా మీ విజృంభణ ఎలా ఉందంటే ఎండమావుల విజృంభణ లాగా ఉంది. ఆత్మజ్ఞానం ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. ఆత్మజ్ఞానం ఏమీ లేకుండా మీరు చూపేటువంటి మీ ప్రవృత్తి ఎలా ఉందంటే అంధుల యొక్క గమనం, గుడ్డి వాళ్ళ యొక్క నడకలాగా ఉంది, పతనానికి హేతు అవుతుంది అంటూ నాకు తెలుసులే మీరు ఎప్పుడు కూడాను ఆ జ్ఞానికి వశం కారు. అజ్ఞా జ్ఞాని కాదు, అజ్ఞానికి కదా వశం కాంది. అజ్ఞానికి మీరు ఎప్పుడు వశం కారు. వాడిని మీరు వాడి నెత్తినెక్కి మీరు స్వారీ చేస్తారు అజ్ఞాని. వాడిని పాపం ఎంత అధోగతి పాలు చేయాలనో అంత అధోగతి పాలు చేస్తారు అజ్ఞానిని. జ్ఞాని మీద మీ యొక్క పెత్తనం ఏమాత్రము చూపలేరు. మీ ప్రభావం అక్కడ ఏమీ పనిచేయదు, మీ పప్పులు ఉడకవు అక్కడ అంటూ కర్మేంద్రియాన్ని కూడా ఒక ఒక రెప్ర ఒక అడ్రస్ చేస్తున్నాడు. ఒక కర్మేంద్రియాలారా, చిదాత్ముడనైనటువంటి నేను సమస్తానికి సాక్షి రూపాన్ని, సాక్షి రూపంగా నేనున్నాను. కర్మేంద్రియాలారా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. జ్ఞానేంద్రియాలే కాదు, మీ వల్ల కూడా జీవుడికి ఆ అనంతమైనటువంటి దుఃఖం ప్రాప్తిస్తుంది. ఎందుకు మీరు మీ మీరు చపలత్వాన్ని వీడండి జ్ఞానేంద్రియాలారా, కర్మేంద్రియాలారా. కాబట్టి మీరు జీవుణ్ణి దుఃఖాల పాలు చేయొద్దు సుమా అంటూ ఒక రకంగా వాటి ఇంద్రియాలను డైరెక్ట్గా అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్నారు ఎవరు? వీతహవ్యుడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.